జై శ్రీరామండి అందరికీ. శ్రీమద్ రామాయణంలో ఇప్పటి వరకు మనం బాలకాండ, అయోధ్యకాండ వరకు తెలుసుకున్నాం. అయోధ్యకాండలో భరతుడు శ్రీరాముల వారి పాదుకలను అయోధ్యకు తీసుకువచ్చట వరకు తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో అరణ్యకాండ, మూడవ కాండ అయినటువంటి అరణ్యకాండలో మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. వశిష్ఠుని ఆదేశంతో రాముడు తన పాదుకలను భరతునికి ఇచ్చాడు. రామపాదుకలను తలపై పెట్టుకుని భరతుడు తన పరివారంతో తిరిగి అయోధ్యకు చేరుకున్నాడు. రాముని పాదుకలను రాజసింహాసనంపై ఉంచి నదీ జలాలతో అభిషేకించి ఆ పాదుకలకు పట్టాభిషేకం జరిపించి శ్రీరాముని తరపున రాజ్యం ఏలుతున్నాడు భరతుడు. ఇక అరణ్యకాండలో దండకారణ్య ప్రవేశం గురించి తెలుసుకుందాం. శ్రీరాముడు చిత్రకూటం నుండి దండకారణ్యానికి ప్రయాణమయ్యాడు. మార్గమధ్యలో అత్రి మహాముని ఆశ్రమం చేరి ఆయన భార్య అనసూయాదేవిని సందర్శించుకుని ఆనాడు ఆ ముని దంపతుల ఆతిథ్యాన్ని స్వీకరించారు. తరువాత వారు దండకారణ్యంనకు నడక సాగించారు. సూర్యుడు నడినెత్తి మీదకు వచ్చి తన ప్రతాపాన్ని చూపుతున్నాడు. కొంత దూరం అలాగే నడక సాగించి వేద విద్యా పారంగతులు అలరారే ఆశ్రమాలతో నిండిన దండకారణ్యంలో సీతారామ లక్ష్మణులు ప్రవేశించారు. జ్ఞాన సంపన్నులైన మునులందరూ శ్రీరామచంద్రుడు తన పత్నితో సోదరునితో వస్తున్నాడని తెలిసి వారికి ఎదురు వెళ్ళి ఆనందంతో నిండిన హృదయాలతో మంగళవాక్యాలతో స్వాగతం పలికారు. పర్ణశాలలోనికి తీసుకుని వెళ్ళి అతిథి మర్యాదలతో మధుర ఫలాలు పానీయాలు సమర్పించారు. చిరునవ్వుతో శ్రీరామచంద్రుడు వాటిని స్వీకరించాడు. దండకారణ్యంలో అడుగడుగునా ముని ఆశ్రమాలున్నాయి. వారిని సందర్శించుకుని వారి సత్కారాలు స్వీకరిస్తున్నారు. రాక్షసుల వలన తమ తపస్సుకు విఘాతం కలుగుతోందని మునులు రామునికి విన్నవించుకున్నారు. రాక్షసుల్ని చంపి ముని కులాన్ని రక్షిస్తానని వారికి అభయం ఇచ్చాడు రాముడు. ఒకనాడు అగస్త్య మహాముని ఆశ్రమానికి చేరుకున్నారు. అక్కడ అగస్త్యుడు సీతారామ లక్ష్మణులకు ఆతిథ్యం ఇచ్చి దివ్యశక్తులను ఎన్నో ప్రసాదించాడు. రామచంద్ర, ఇక్కడకు సమీపంలో గోదావరి నదీ తీరాన పంచవటి క్షేత్రం ఉంది. అక్కడ ఆశ్రమం నిర్మించుకుని నివసించండి. అది మీకు నివాసయోగ్యమైన ప్రదేశం అని చెప్పి వారిని ఆశీర్వదించి పంపించాడు అగస్త్యుడు. విరాధవధ. అగస్త్యుని వద్ద సెలవు తీసుకుని సీతారామ లక్ష్మణులు నడుస్తూ ముందుకు సాగారు. కొంత దూరం పోయిన తరువాత ఎదురుగా చిందరవందరైన చెట్ల తీగలు, విరిగిన చెట్ల కొమ్మలు చిందరవందరగా పడి ఉన్నాయి. వాటిని దాటుకుంటూ మరికొంత దూరం నడిచారు. ఎత్తైన కొండ వంటి దేహంతో తల లేదు. వక్షస్థలమున ఒక కన్ను, దాని క్రింద పెద్ద నోరు, ముందుకు పొడుచుకు వచ్చిన పొట్ట, వికృత రూపంతో బీభత్స దేహంతో విరాధుడనే రాక్షసుడు సీతారామలక్ష్మణులకు ఎదురుగా వస్తున్నాడు. సీతారామలక్ష్మణులు వాడి కంటపడటంతో వాడు ఒక్క అరుపు అరిచి మీదికి వస్తూ, ఎవరురా మీరు? ఆయువు మూడినా మీరు ఈ ప్రాంతానికి వచ్చారు. ఇంతకు మీ వేషాలేమిటి? చేతిలో బాణాలు, మహామునుల వలె నారచీరలు కట్టి జడలు వేసుకున్నారేమిటి? నేనెవరినో తెలుసా? విరాధుడనే రాక్షసుడను. రోజూ ఋషుల మాంసము ఇష్టమైన ఆహారంగా తీసుకుంటాను. ఈ సుందరిని నా భార్యగా గ్రహించి మీ రక్తం త్రాగుతాను అని రంకెలు వేయసాగాడు. ఆ మాటలు వింటున్న శ్రీరాముని కన్నులలో నిప్పులు చెలరేగాయి. ఓరి దుష్టుడా, నీకు కాలం సమీపించడం వల్లనే మా కంటపడ్డావు అంటూ రాముడు విడిచిన ఏడు బాణాలు విరాధుని శరీరం నుంచి దూసుకుపోయి నేలను తాకాయి. కపితుడైన విరాధుడు శూలం ముందుకు పెట్టి భీకర గర్జన చేస్తూ వికృత వదనంతో రామలక్ష్మణుల మీదకి వస్తున్నాడు. రామలక్ష్మణులు బాణాలతో వానిని అడ్డుకున్నారు. ఎన్ని బాణాలు తగిలినా వాడు చలించకుండా శూలం విసరడము, రాముడు దానిని రెండు ముక్కలుగా ఖండించడము ఒకే కాలంలో జరిగాయి. రామలక్ష్మణులు వాడి బాణాలతో వాని భుజాలు నరకడం మొదలుపెట్టారు. శ్రీరాముడు అంబుల పొది నుండి ఒక బాణం తీసి స్మరించి విరాధుని వైపు వదిలాడు. ఆ బాణం విరాధుని తునాతునకలు చేసింది. వెంటనే ఆ స్థలంలో వారి ముందు ఒక గంధర్వుడు నిలబడి ఉన్నాడు. ఓ ఇక్ష్వాకు వంశీయుడా, ఇప్పటికి తెలిసింది మీరెవరో. నువ్వు కౌసల్యాదేవి సుతుడవని, ఈతడు నీ తమ్ముడని, ఈమె నీ అర్ధాంగి సీతాదేవి అని తెలుసుకున్నాను. నేను తుంబురుడననే గంధర్వుడను. కుబేర శాపం వల్ల ఈ వికృత రూపం లభించి ఇన్ని అవస్థల పాలయ్యాను. మీ చేతులలో నాకు శాప విమోచనం అవుతుందని అనుగ్రహించాడు. ఈనాటితో నా రూపం నాకు లభించింది. మీరు ఇక్కడి నుండి కొద్ది దూరం వెళితే అక్కడ అగస్త్య మహర్షి ఆశ్రమం ఉన్నది. వారిని దర్శించండి. ఆయన మీకు సర్వశుభాలు అనుగ్రహిస్తాడు అని గంధర్వుడు అంతర్ధానమయ్యాడు. పంచవటి. తరువాత అగస్త్యుల వారి ఆశ్రమాన్ని దర్శించి వారితో తమ నిర్ణయాన్ని తెలియజేశారు. అందుకు అగస్త్యుడు, రామచంద్ర, ఇక్కడకు రెండు యోజనాల దూరంలో సాధుజలాలతో నిండిన సరోవరాలు, మధుర ఫలాలతో నిండిన వృక్షాలతో, నయన మనోహరంగా ఉండే జంతువులతో, పక్షులతో అలరారే పంచవటి మీకు నివాసయోగ్యంగా ఉంటుంది. మీరు నా ఆశ్రమంలో ఉందామని వచ్చారు. కానీ సీతకు పంచవటి సుఖంగా ఉంటుందని నా అభిప్రాయము. కనుక అది మీకు అన్ని విధాలా యోగ్యదాయకంగా ఉంటుంది. అక్కడ పవిత్ర గోదావరి నది అతి దగ్గరగా ఉన్నది. అక్కడ ఉండి మునిజనాన్ని రక్షించు. అదిగో ఆ కనిపించే మధుకవనం దాటి ఉత్తరంగా వెళితే ఐదు మర్రి చెట్లు, అక్కడ ఒక పర్వతం, దానినే పంచవటి అంటారు.
అని ఆ ముని తెలిపాడు. సీతారామ లక్ష్మణులు ఆయన ఆశీస్సులు తీసుకుని పంచవటి ప్రాంతానికి ప్రయాణం సాగించారు. గోదావరి నదీ తీరాన గల పంచవటిని చేరుకున్నారు. అచట కొంతకాలం నివసించాలని తలచి ఒక పర్ణశాలను నిర్మించుకుని కాలం గడపసాగారు. శూర్పణఖ పరాభవం, ఖరదూషణాదుల వధ తెలుసుకుందాం. పంచవటిలో పర్ణశాల నిర్మించుకుని కందమూలాలు తింటూ మునులు తపస్సును ఆటంకపరుస్తున్న రాక్షసులను వధిస్తూ మునులకు అన్ని విధాల రక్షణ కల్పిస్తున్నారు రామలక్ష్మణులు. ఒకరోజు లంకాధిపతి రావణుని చెల్లెలు శూర్పణఖ పంచవటికి వచ్చింది. సుందరమైన రూపము గల రామలక్ష్మణులను చూసి వారి అందానికి ముగ్ధురాలై నీలమేఘశ్యాముడు అరవిందదళాయితాక్షుడు అయిన రాముని తన సౌందర్య సంపత్తితో తన వైపు మలుచుకోవాలని తలచి వెంటనే ఆమె అందాల సుందరిగా మారిపోయి రాముని వద్దకు వచ్చి నన్ను వరించమని కోరింది శూర్పణఖ. అందుకు రాముడు, నాకు వివాహమైనది, నేను ఏకపత్ని వ్రతుడను, నా భార్య జానకిని తప్ప ఇతర స్త్రీలను కన్నెత్తైనా చూడను అంటూ శూర్పణఖను తిరస్కరించాడు. రాముని తిరస్కారానికి దుఃఖిస్తూ విచారిస్తూ బాధతో లక్ష్మణుని దగ్గరికి వెళ్ళి అందాలు వలకబోస్తూ తనను వరించమని లక్ష్మణుని మీదకు వచ్చింది శూర్పణఖ. లక్ష్మణుడు రెండు అడుగులు వెనకకు వేసి, నాకు వివాహమైనది, నేను అలాంటి వాడిని కాదు, నన్ను విసిగించక వేరే వారిని పెళ్లి చేసుకో అని సలహా ఇచ్చాడు. ఆ మాటలను లెక్క చేయక శూర్పణఖ లక్ష్మణ్ణి ముట్టుకోపోయింది. లక్ష్మణుడు కోపంతో శూర్పణఖను చంపబోయాడు. ఆడదని ఆడదని తలచి ఆమె ముక్కు చెవులు కోసి జుట్టు పట్టుకుని నెట్టేశాడు. ముక్కు చెవులు కోయబడిన శూర్పణఖ కారుతున్న రక్తంతో అందవికారంగా మారిన ముఖాన్ని చూసుకుని రాక్షస శరీరం దాల్చి ఆహాకారాలు చేస్తూ ఒడిలంతా రక్తమై ముక్కు చెవుల వెంట బటబటా కారుతున్న రక్తంతో వికారంగా తయారై ఏడుస్తూ తన సోదరులైన ఖరదూషణుల దగ్గరకు వెళ్ళి తనకు జరిగిన అవమానమును గురించి చెప్పింది శూర్పణఖ. మానవ మాతృలకింత పొగరా అంటూ కోపముతో లేచి తమ సైన్యాలు పదునాలుగు వేల మంది రాక్షసుల్ని వెంటబెట్టుకుని రామలక్ష్మణ లక్ష్మణులపై యుద్ధానికి వెళ్ళారు. వారు అల్లంత దూరంలో ఉండగా రాక్షసమూకను చూసిన రాముడు, లక్ష్మణ, నీవు మీ వదినను జాగ్రత్తగా చూడు, నేనా రాక్షసమూకను సంహరిస్తాను అని చెప్పి వెళ్ళి రాక్షసమూకను ఎదుర్కొన్నాడు. పోరు ఘోరంగా జరిగినది. రామబాణాలకు రాక్షసుల తలలు పుచ్చకాయల వలె ఎగిరి కుప్పలు కుప్పలుగా పడుతున్నాయి. చివరకు ఖరదూషణుల తలలు కూడా ఎగిరి నేల తాకాయి.
అతి బల సంపన్నులైన తన సోదరులు కూడా చనిపోవడం చూసి శూర్పణఖ పెద్ద బొబ్బలు పెడుతూ లంకాధిపతి అయిన తన పెద్దన్న రావణుని దగ్గరకు పోయి తనకు ఖరదూషణాదులకు జరిగిన పరాభవాన్ని వివరించి సీత సౌందర్యమును వర్ణించి చెప్పింది. రావణుడు ఆవేశంతో, విచారించకు సోదరి, ఆ సీతను తెచ్చి ఈ లంకలోనే నీ కళ్ల ముందే అశోకవనములో బంధించి ఆ రామునికి దానికి కూడా తగిన పరాభవం చేస్తాను అని చెప్పి రావణుడు వెంటనే బయలుదేరాడు. రావణుడు మారీచుని ఆశ్రమానికి బయలుదేరి వచ్చి విషయం తెలియజేసి సీతను అపహరించడంలో తనకు సహాయపడవలసిందిగా ఆజ్ఞాపించాడు. అందుకు మారీచుడు, నీలాంటి వీరుడికి ధీరుడికి అలాంటి దుష్ట ఆలోచన రాకూడదు. పరస్త్రీ వ్యామోహంలో పడి నీ మరణాన్ని నీవే కొని తెచ్చుకుంటున్నావు. శ్రీరాముడు మహాబలవంతుడు, వీరాధివీరుడు, అవతార పురుషుడు. బాల్యంలోనే అతని బాణం దెబ్బ ఎలాంటిదో రుచి చూశాను. రామబాణం తిరుగులేనిది అని హితబోధ చేసినా చెవిటివాని ముందు శంఖం ఊదినట్లయింది. మారీచుని మాటలకు రావణునికి కోపం వచ్చింది. ఉగ్రుడై, నా మాట వినకపోతే నీవు నీకు చావు తప్పదు అని బెదిరించాడు. రావణుని చేతిలో మరణించే దానికన్నా మహనీయుడు ఉత్తముడైన శ్రీరాముని చేతిలో మరణించుట వెయ్యి రెట్లు పుణ్యప్రదంగా భావించి సరే అన్నాడు మారీచుడు. మరికొన్ని విషయాలు మరొక వీడియోలో తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.